గోదావరికని పెద్దమ్మ తల్లి ఆలయ చైర్మన్ సబ్బు మల్లయ్యాద్రులు ఆషాఢ మాస సందర్భంగా పెద్దమ్మ తల్లి ఆలయంలో ముందుగా పట్నాలు వేయడానికి విజయగా ముందుగా పెద్దమ్మ తల్లి దేవాలయం నుండి మహిళలు బయలుదేరి పుట్టకు నీళ్లు పాలు పోసి పట్నాల కోసం పుట్టమన్నను తీసుకుని వచ్చారు అలాగే సాయంత్రం పెద్దమ్మ తల్లి బోనాలతో డప్పు చప్పుళ్ల నడుమ పోతురాజుల విన్యాసాలతో మహిళలు నెత్తిన బోనాలతో కనీజ్ చౌరస్తాకు తరలి వచ్చే సందర్భంగా సందర్బంగా మల్లయ్య మాట్లాడుతూ పెద్ద తల్ల దీవెళ్ళతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో వర్దిల్లాలని కోరుకున్నారు అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లేనని అమ్మ చల్లని చూపు ముదిరాజ్ కులాస్తలపై ఉండాలని మొక్కుకున్నారు ఈ కార్యక్రమంలో పెద్దమ్మ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి ఇర్ల రాజయ్య వైస్ ప్రెసిడెంట్లు అప్పరాజు ప్రభాకర్ పిట్టల ఈసారి బర్లా మల్లయ్య కార్యదర్శి బండి రాజేష్ బోలవీన సామయ్య బొజ్జా ఉపలయ్య తదితరులు పాల్గొన్నారు ఇక దబ్బిట శంకర్ సీలం శ్రీనివాస్ రజనీకాంత్ పిట్టల శంకరయ్య చొప్పరి శ్రీను మహిళలు సంధ్య పద్మావతి రాజలక్ష్మి సుధామ పాల్గొన్నారు కోసాట సందర్భంలో పెద్దమ్మ తల్లి ఐదు సంవత్సరాలు ప్రతిష్ట సందర్భంలో పెద్ద పట్టణాలు అమ్మవారికి ఏర్పడుతూ ఉన్నాయి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు అందరూ ఎత్తుకొని మేం చౌరస్తకు వస్తారు అక్కడి నుంచి వెళ్ళి ప్రారంభమై ఉగ్గు సప్పుళ్ళతో బయళ్ళవారి ఆటపాటలతోటి ఊరేగింపుగా అమ్మవారికి చేరుకొని అమ్మవారు చేరుకున్న తర్వాత పెద్ద పట్టణాలు వేసి తెల్లండాక నైట్ అంతా కూడా అమ్మవారి కథ చెప్పడం జరుగుతుంది ఆ కథ అయిన అనంతరము పొద్దున మళ్ళా పూజ కార్యక్రమాలు చేసి మేకను మత్త కొల్పడం జరుగుతుంది ఆ మత్త గొలిపినాక తర్వాత కూడా అందరికీ మొక్కులు తీర్థప్రసాదాలు కూడా అందజేయడం జరుగుతుంది అట్లాగే అట్లాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కులాల కథితంగా అందరూ హాజరై అమ్మవారు కృపకు ప్రాతులు కావాలని కోరుతూ ఉన్నాం పిల్ల పాపలతో ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు జీవించాలని మంచి వర్షాలు పడి అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ముఖ్యంగా ఇక్కడ శృంగేరైన కార్మికులకు వాళ్ళ ఈ అమ్మవారు మీ సూపులో మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఆ అమ్మవారు మీ అందరికీ సూపు చూపు ఉన్నది ఆ సూపు ప్రకారమే అమ్మవారు మీ అందరికీ దీవెనలు కూడా కార్మికులకు దీవెనలు ఎత్తి అందరిని చల్ల కాపాడాలనేటువంటి నిత్యము మీ ఈ ప్రాంత ప్రజల మీద కార్మికుల మీద నిత్యం కూడా పూజ చేయడం జరుగుతూ ఉంది దాన్ని మీరు ఆలోచించి అందరూ కూడా ఈ దేవ అమ్మవారి కృపకు ప్రాప్తులై అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ తరఫున కోరుతాం